హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. ఇకపోతే ఇవాళ మన వీడియో ఏంటంటే, సో రీసెంట్గా చూసుకున్నట్లయితే మనకు సో EBC నేస్తం స్కీమ్కి సంబంధించి నిధులు అనేటివి అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో చాలామంది మహిళలు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ స్కీమ్కి సంబంధించి. సో మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది EBC నేస్తం అర్హులు అయితే ఉన్నారనమాట. ఒకవేళ మీకు కనుక అకౌంట్లో అమౌంట్ అనేది జమ కాకుంటే ఒక్కసారి కింద కామెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి. సో ఇకపోతే ఆసరా స్కీమ్కి సంబంధించి, విద్యా దీవెన స్కీమ్కి సంబంధించి కూడా సో ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూసేద్దామండి. ఇకపోతే వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే, సో ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా చూసుకున్నట్లయితే, సో EBC నేస్తం స్కీమ్కి సంబంధించి మీరైతే పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలో రాకుంటే మాత్రం, సో కింద కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్లో అయితే నేను మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఒక్కసారి అక్కడ జాయిన్ అయ్యి నన్ను కాంటాక్ట్ అయితే అవ్వండి. సో మీరైతే EBC నేస్తం స్కీమ్కి సంబంధించి ఇంకా చాలామందికి పడలేదని అయితే రీసెంట్గా కామెంట్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. సో ప్రతి ఒక్కరికి అయితే అకౌంట్లో అమౌంట్ అనేటివి గత 2 రోజుల నుంచి అయితే జమ అవుతూ వస్తున్నాయి అనమాట. ఒక్కసారి అయితే పేమెంట్ స్టేటస్ మీరు చెక్ చేసుకోండి. అయితే చాలామంది స్టూడెంట్స్ కూడా విద్యా దీవెన స్కీమ్కి సంబంధించి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సో మనకైతే వరుసగా చూసుకున్నట్లయితే గత వారం నుంచి అకౌంట్లో అమౌంట్ అనేటివి అయితే జమ అవుతూ వస్తున్నాయన్నమాట. సో ఇప్పటికీ కూడా మీకు అకౌంట్లో అమౌంట్ అని జమ కాకుంటే ఒకసారి కామెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వరుసగా పడుతున్నాయి. సో విద్యా దీవెన స్కీమ్ అమౌంట్ అనేది మీరైతే ఏమాత్రం టెన్షన్ అయితే పడకండి. సో ఒక్కసారి అయితే మీరు జ్ఞానభూమి పోర్టల్లో స్టేటస్ అనేది కూడా మీరు కూడా చెక్ చేసుకోండి. సో స్టేటస్ ఏం చూపిస్తుందో కూడా కామెంట్ చేయడానికి ట్రై చేయండి.